అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్ర గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే ఆయన ఎలా జన్మించారు, ఆయన్ని పూజించడం వల్ల కలిగే ఫలితాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎవరో చెప్పారని పూజించడం కాదండి, నమ్మి విశ్వాసంతోని స్వామి ఉన్నారు అని ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో పూజిస్తారో అటువంటి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఖచ్చితంగా అనుగ్రహాన్ని ఇస్తారు. మనము ఏదైనా పని చేస్తున్నప్పుడు దానిలో విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, అలాగే భక్తి ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు అని ఎవరైతే భక్తి తత్వంతో పూజిస్తారో ఆయన ఖచ్చితంగా వారిని కరుణించి కాపాడుతారు. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళకి మంచి సంతానాన్ని ప్రసాదిస్తారు. పురుషోత్తములు పుడతారు, ఉత్తమోత్తములు జన్మిస్తారు. అలాగే భయంకరమైన రోగాలతోని చాలా మంది చాలా రకాల బాధలు పడుతూ ఉంటారు. అలాంటి రోగాలను కూడా ఈ స్వామి తీసివేస్తారు. ఈ స్వామిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అటువంటి వారికి గ్రహదోషాలు, కాలసర్ప దోషాలు, పీడలు ఏవి కూడా మనపై పడకుండా ఈ స్వామి మనకి ఎల్లవేళగా ఒక రక్షణలాగా మనకి తోడుగా నీడగా మన వెంటే ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకంగా మంగళవారం రోజున ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తమిళనాడులోని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ స్వామి ఆలయాలు ఎక్కువగా కూడా తమిళనాడులో కొలువై ఉంటాయి. కుజదోషం ఉండి చాలామంది పెళ్ళిళ్ళు కావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకుంటే ఎలాంటి దోష పరిహారమైనా నివృత్తి అవుతుంది. ఈ స్వామికి పిల్లలు లేని వాళ్ళు, అలాగే కుజదోషంతో బాధపడుతున్న వాళ్ళు, గ్రహపీడలు, సర్ప దోషాలు, కాలసర్ప దోషాలు, ఎలాంటి బాధలనైనా ఈ స్వామి తీసివేస్తారు. ప్రతి మంగళవారము ఇన్ని వారాలని పెట్టుకొని మంగళవారం నాడు స్వామికి మన చేతులతో మనము ఎక్కడైనా ఒక్కొక్క దేవాలయంలోని ఒక్కొక్క విధంగా మనకి అందుబాటులో అయితే స్వామి మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఒక్కొక్క చోట అయితే మనకి మన చేతులతో మనమే అభిషేకం చేసుకునే వీలునైతే కనిపిస్తూ ఉంటారు. అలాగా వీలు ఉన్న చోటకి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేసి ఆయనకి చందనము, పసుపు, కుంకుమతోని దీపం, ధూపం, నైవేద్యాలతో స్వామివారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించండి. చిమ్మిడి అంటే బాగా స్వామివారికి నైవేద్యం ఇష్టము.
వీలుంటే ఇలా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో స్వామివారికి మన చేతులతో మనమే అభిషేకం చేసుకునే దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి నెలలో ఒక్కసారైనా సరే ఇలా చేసి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనబడుతుంది. కుదిరితే వారంలోని ఒక్కసారైనా మంగళవారం రోజైనా వెళ్ళండి. కుదిరిన వాళ్ళు ఇలా చేసుకోండి. లేదు మేము అంత స్తోమత లేదు, మేము చెయ్యలేము అనుకున్న వాళ్ళు దీపం ధూపం స్వామివారికి అలాగే బెల్లం ముక్క సమర్పించి నమస్కారం చేసి వీలుంటే అష్టోత్తరాలు చదువుకోండి, లేదంటే ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యాం నమః అనుకుంటూ అయినా స్వామివారిని స్తుతిస్తూ పూజించండి. ఇప్పుడు స్వామివారు ఎలా జన్మించారు, ఆయన జన్మరహస్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆనంద నిలయంలోని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఎంతో ఆనందంగా శృంగార రసక్రీడలలో పాల్గొంటూ ఉన్నారు. ఇలా ఉండగా తారకాసురుడు బ్రహ్మదేవుని చేత వరం పొందారు. శివుని నుండి వచ్చే వీర్యంతో కుమారుడై జన్మించాలి, ఆ కుమారుడి చేతిలోనే నాకు మరణం సంభవించాలని బ్రహ్మదేవుని దగ్గర వరాన్ని పొందుతాడు. పరమేశ్వరుడు కామాన్ని జయించినవాడు, స్థితికారుడు, ఎప్పుడు ధ్యాన మందిరంలోనే ఉంటాడు. ఈయనకి ఎలా కుమారుడు జన్మిస్తాడు అని తారకాసురుడు దేవతలందరినీ కూడా బాధ పెట్టసాగాడు. దేవతలందరికీ ఏమి చేయాలో అర్థం కాక సత్యలోకానికి వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మవారిని దర్శనం చేసుకొని ఆయనతో సహా స్థితికారుడైన శ్రీనివాసుని దగ్గరికి, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తారకాసురుడు పెట్టే బాధలన్నీ కూడా ఆయనకి వివరించారు. దేవతలందరూ కూడా విష్ణుమూర్తితో ఇలా మొరపెట్టుకుండగా విష్ణుమూర్తి మీరు కొంత సమయం ఓర్పుతో ఉండాలని దేవతలందరికీ కూడా విష్ణుమూర్తి చెప్పారు. దేవతలంతా కూడా పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే మనము తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచనకి వెళ్ళి కైలాసంలో ఉన్న ఆది దంపతులు ఇరువురు కూడా ఎంతో ఆనంద నిలయంలో సంతోషంలో ఉన్న సమయంలోని ఆ కైలాస ముఖద్వారాన్ని దగ్గరికి వెళ్ళి దేవతలందరూ కూడా, స్వామి మీరు అమ్మవారి యందు మీ తేజస్సుని నిక్షిప్తం చేస్తే మేము భరించలేము తండ్రి అని స్వామితో చెప్పగా, అది తట్టుకునే శక్తి అమ్మవారికి తప్పించి ఎవరికి లేదని దేవతలకు తెలియక వెర్రి ఆలోచనలతోని అలా అన్నప్పుడు పార్వతీదేవి అదే అలా ఉన్న సమయంలోని దేవతలందరికీ కూడా శాపం పెట్టిందంట. నాకు సంతానోత్పత్తి లేకుండా మీరు ఇలా చెప్తున్నారు, ఇలా చేస్తున్నారు కాబట్టి దేవతలు ఎవ్వరికీ కూడా సంతానం కలగకుండా ఉండునుగాక అని శాపం పెట్టిందంట. అందుకే దేవతలు ఎవ్వరికీ కూడా సంతానం ఉండదు. మనకి 33 కోట్ల దేవతలు మాత్రమే ఉంటారు, అంతకు మించి ఎవ్వరూ కూడా ఉండరు. పార్వతీదేవి పెట్టిన శాపం మూలాన దేవతలు ఎవ్వరికీ కూడా సంతానం ఉండదు. దేవతలందరి ఆర్తనాదాలు విని పరమేశ్వరుడు, ఇప్పటికే హృదయం నుంచి నా తేజస్సు వెలువడింది, ఎవరు తట్టుకుంటారో మీలో ముందుకు వచ్చి ఆ తేజస్సును స్వీకరించండి, ముందుకు రండి అని దేవతలను కోరగా అందరూ కూడా భయపడి, స్వామి మీ తేజస్సును తట్టుకునే శక్తి మాకు లేదు తండ్రి అని స్వామివారిని ప్రార్థించారు. అప్పుడు అగ్నిదేవుడు ముందుకు వచ్చారు. అగ్నిదేవుడు ఆయన నుంచి వచ్చిన తేజస్సును స్వీకరించారు. అగ్నిదేవుడు ఆ తేజస్సును భరించలేక పరమేశ్వరుని శరణు వేడుకొని భూమాతలోకి ప్రవేశపెడతాడు. భూమాత కూడా ఆ తేజస్సు తట్టుకోలేక గంగలోకి ప్రవేశపెడుతుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివ తేజస్సుని స్వీకరిస్తుంది. అయినా సరే గంగమ్మ తల్లి కూడా ఆ తేజస్సుని తట్టుకోలేక, పరమేశ్వరుని తేజస్సు తట్టుకునే శక్తి ఒక్క అమ్మవారికే ఉంది. ఆ పార్వతీదేవికే ఆయన తేజస్సును తట్టుకునే శక్తి ఉంది. శివ తేజస్సుని ఆ గంగామాత కూడా తట్టుకోలేక కైలాస పర్వతం దగ్గర ఉన్న శరవణము అనే నది తటాకంలోని గంగామాత పరమశివుని తేజస్సుని వదిలిపెడుతుంది. దివ్యమంగళ స్వరూపుడైన మార్గశీర్ష షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవిస్తాడు. 6 తలలతో 12 చేతులతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మిస్తాడు. 6 కృత్తికా నక్షత్రాలు వచ్చి స్వామివారికి స్తన్యాన్ని ఇస్తాయి. అందుకే స్వామివారికి కార్తికేయుడు అని, 6 ముఖాలతో జన్మించారు కాబట్టి స్వామికి అరు మురుగన్ అని పేరు కూడా వచ్చింది. షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. దేవతలందరూ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించగానే పూలవర్షం కురిపిస్తారు. కైలాసం నుంచి పార్వతీ పరమేశ్వరులు, ప్రమదగణాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, దేవాది దేవతలందరూ వచ్చి దేవదుందుబులు మోగించి ఎంతో ఆనందంగా సంబరాలు చేసుకున్నారు. శరవణ అనే తటాకం నుంచి స్వామివారు ఉద్భవించారు కాబట్టి స్వామివారికి శరవణ అనే నామం పిలుస్తూ ఉంటారు.
గంగామాత వచ్చి నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు నాకు కుమారుడే అని అనగా గాంగేయుడు అనే పేరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వచ్చింది. అగ్నిదేవుడు కూడా శివ తేజస్సుని కొంతసేపు భరించారు కాబట్టి వహ్నిదేవ, అగ్నిగర్భ అనే నామాలు కూడా ఈ స్వామివారికి వచ్చాయి. దేవతలందరినీ రక్షించడానికి వచ్చాడు కాబట్టి, శివుని నుంచి స్ఖలనమై వచ్చారు కాబట్టి ఈయనకి స్కంద అనే నామం కూడా వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని ఛేదించాడు కాబట్టి ఈ స్వామివారికి క్రౌంచుడు అనే పేరు కూడా వచ్చింది. తమిళనాడులో ఈ స్వామివారిని చాలా రకరకాల పేరుతో స్వామివారిని పూజిస్తూ ఉంటారు. మురుగన్, స్కంద, కార్తికేయుడు, షణ్ముఖుడు అలా చాలా పేరుతోని తమిళనాడులోని స్వామివారిని ఎక్కువగా ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి తమిళనాట ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఎవరికి నచ్చిన నామంతో వారు ఆయన్ని స్మరిస్తూ శరణు వేడుకుంటూ ఉంటారు. బ్రహ్మదేవుడికి శివుడు ఇచ్చిన అభయం ఏమిటి? పార్వతీదేవి గర్భాన షణ్ముఖుడు ఎందుకు జన్మించలేదు చాలామందికి తెలియదు కదండి. ఈ విధంగా దేవతలు పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి పార్వతీదేవిని పరమేశ్వరుని ఇలా శరణు వేడుకున్నారు. నీ తేజస్సుని పార్వతీ యందు నిక్షిప్తం చెయ్యకండి స్వామి, మేము ఆ తేజస్సుని మేము భరించలేమని ఇలా అనగా పార్వతీదేవి గర్భాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందుకే జన్మించలేదు. కానీ ఆయన తేజస్సుని తట్టుకునే శక్తి ఒక్క జగన్మాతకి తప్పించి ఈ విశ్వంలో ఎవ్వరికీ లేదు. ఆయన జన్మించాలంటే ఎంతమంది ఆ తేజస్సుని తట్టుకుంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించాడు. అందుకే సుబ్రహ్మణ్యేశ్వరునికి అంత గొప్ప కీర్తి, అంతగా ఆయన్ని పూజిస్తూ ఉంటారు చాలామంది కూడా. కోరికలు కూడా ఆయన్ని ఎవరైతే విశ్వాసంతోనే ఆయన్ని పూజిస్తారో అటువంటి వారికి కోరికలను కూడా ఆయన అంతే త్వరగా చేస్తూ ఉంటారు. అది ఆయన శివ తేజస్సు, శివుని కుమారుడు. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అంత ఇదిగా అందరూ పూజిస్తూ ఉంటారు. తమిళనాట ఎన్నో రకాల పేర్లతోని ఈయన్ని పూజిస్తూ ఉంటారు. తారకాసురుణ్ణి సంహరించడానికే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివశక్తి స్వరూపంలో ఈ విధంగా జన్మించారు. ఆయన్ని సంహరించారు పరమేశ్వరుడు. అందుకే అమ్మవారికి ఆయన శరీరంలో సగభాగాన్ని సమర్పించారు. ఈ విశ్వంలోని బ్రహ్మాండములన్నింటిలో కూడా ఆయన తేజస్సుని ఆయన్ని తట్టుకునే శక్తి ఎవ్వరికీ లేదు. అందుకే ఆయన ఎప్పుడూ ధ్యానంలో ఉంటూ ఉంటారు. ఆయన పరమేశ్వరుడు అంటే కామాన్ని జయించిన వాడు అని అంటారు. ఆయన ఎప్పుడూ కూడా ధ్యానంలోనే ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవ సైన్యంతో కూడి వెళ్ళి తారకాసురుణ్ణి సంహారం చేసేశారు. అందుకే ఆయనకి దేవసేన అని పేరు కూడా పిలుస్తారు. తారకాసురుడు సంహరింపబడ్డాడు. దేవతలందరూ కూడా ఎంతో మురిసిపోయి అందరూ కూడా కైలాస పర్వతాలకి చేరుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తమిళనాడులోని 6 దేవాలయాలు ఉన్నాయి. ఆ 6 దేవాలయాలకి ఆయన జన్మానికి రహస్యముంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క శబ్ద స్వరూపంలోని తమిళనాట కొలువై ఉన్నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మనందరికీ కూడా రక్షణ ఇవ్వగలిగే స్తోత్రాలు ఈ దేవాలయాల నుంచి మనకు బయటికి వచ్చాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒక్క పేరుతోనే మనము ఆయన గురించి మనం వివరించలేము. స్కంద పురాణము ఎవరైతే చదువుతారో వారికి ఆయన గురించి తెలుస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తమిళనాట 6 దేవాలయాలు దర్శనం చేసుకోవాలి. వాటిలోని మొట్టమొదటి క్షేత్రం తిరుచెందూర్. ఈ ఆలయము సముద్రానికి అతి సమీపంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు కూర్చొని అందరికీ భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. రెండవ క్షేత్రం స్వామిమలై. ఈ క్షేత్రానికి అత్యంత విశిష్టమైన క్షేత్రంగా పేరు వచ్చింది. తన తండ్రి అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జ్ఞానోపదేశం చేసిన క్షేత్రంగా ఈ స్వామిమలై క్షేత్రం రెండవ క్షేత్రంగా పేరుగాంచింది. మూడవ క్షేత్రం వచ్చేసి పళని. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంత ప్రత్యేకత ఉందో ఈ పళనికి కూడా తమిళనాడులోని అంత ప్రత్యేకమైన స్థానం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలోని భక్తులు ఎలా అయితే కిటకిటలాడుతూ ఉంటారో తమిళనాడులో ఈ పళనిలో కూడా ఎప్పుడు కూడా భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. 4. తిరుత్తని. తిరుమల తిరుపతికి అతి సమీపంలోని ఈ తిరుత్తని ఆలయం ఉంది. తన భార్యలలోని ఒకరైన వల్లిని ఇక్కడ వివాహమాడినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఐదో క్షేత్రం వచ్చేసి పజముదిర్ చోలై. ఈ క్షేత్రం కూడా దట్టమైన అడవి ప్రాంతంలోని ఈ క్షేత్రం వెలిసింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాల్లోని అతి దివ్యమైన శక్తివంతమైన దేవాలయముగా ఈ దేవాలయాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఆరో క్షేత్రం వచ్చేసి తిరువరన్ కుండ్రన్. ఈ క్షేత్రము మదురైలోని కొలువై ఉన్న మీనాక్షి అమ్మ దేవాలయానికి అతి సమీపంలోనే ఈ క్షేత్రం కూడా కొలువై ఉంది.
ఈ 6 క్షేత్రాలు తమిళనాడులోని ప్రత్యేకంగా వెళ్ళి అందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రాలని గనక ఈ 6 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి ఎటువంటి బాధలు ఉండవు. ఈ క్షేత్రాలని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి కుజదోషాలతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి కుజదోషాలు నివృత్తి అవుతాయి. అలాగే పెళ్లి కావట్లేదు, పిల్లలు లేరు, గ్రహపీడలు, సర్పపీడలు, కాలసర్పపీడలు, ఎటువంటి సమస్యలనైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి తీసివేస్తారు. ఎవరైనా సరే తమిళనాడు దగ్గరగా లేదంటే తమిళనాడు వెళ్ళినప్పుడు లేదంటే మదురై వెళ్ళినప్పుడైనా ఈ క్షేత్రాలని దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? లలితా యామిని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శ్రీమాత్రే నమః.